Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో షర్మిల అరంగేట్రం జరగకముందరే సోషల్ మీడియాలో హల్చల్ మొదలైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరుతూ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి షర్మిలకి ఎలాంటి బాధ్యతలు ఇవ్వబోతున్నారు, ఎటువంటి పదవులు చేపట్టబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో జేడీసీఎం వంటి సీనియర్ నేతలు మరొక నాలుగు రోజుల్లో షర్మిలకి సంబంధించి ఇవ్వబోయేటువంటి బాధ్యతలపైన క్లారిటీ రాబోతుంది అనేటువంటి ఒక ప్రకటన చేశారు. అలానే పార్టీకి సంబంధించి ఆరు బహిరంగ సభలతో ఒక బృహత్తర ప్రణాళికని సిద్ధం చేశారు. షర్మిల రాగానే ఈ ప్రణాళిక అమలు మొదలవుతుందనేటువంటి సంకేతాలు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నేతలు ఇస్తున్నారు. అయితే దీనికి కొనసాగింపుగా షర్మిల రంగప్రవేశానికి సంబంధించి సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు వైరల్ కావడం అప్పుడే మొదలైంది. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణించినటువంటి సందర్భంలో షర్మిలని నేరుగా సోనియా గాంధీ ఓదారుస్తున్నటువంటి కొన్ని దృశ్యాలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఒక ఫోటో మరింత ఎక్కువగా ఆసక్తిని రాజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఫోటో ఏంటో ఒకసారి ఇప్పుడు చూద్దాము. ఇది ఆ రోజు రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ షర్మిల రాజశేఖర్ రెడ్డి కుమార్తె షర్మిలని ఓదార్చేందుకు వచ్చిన సందర్భంలో హైదరాబాద్లో ఆమె నివాసంలో ఆమెను ఓదారుస్తూ వచ్చినటువంటి ఫోటో ఇది. అయితే ఈ ఫోటోని ఇలానే మనం జూమ్ అవుట్ చేసి చూస్తే ఇక్కడ మరొక వ్యక్తి కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఫోటోలో పక్కగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య భారతి ఉన్నటువంటి దృశ్యం ఉంది. దీన్ని సర్కిల్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల రాకతో జరగబోయేటువంటి పరిణామాలకి సంకేతమా అన్నట్టుగా సోషల్ మీడియాలో ఈ ఫోటో వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే షర్మిల పార్టీలో ప్రధానమైనటువంటి పీసీసీ చీఫ్ పదవినే చేపట్టే అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది ఇప్పటివరకు ప్రచారంలో ఉన్నటువంటి మాట. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా దీన్ని కన్ఫర్మ్ చేసినటువంటి పరిస్థితి. పీసీసీ చీఫ్ బాధ్యతల్ని షర్మిలకి ఇవ్వబోతున్నారు. గతంలో రాజశేఖర్ రెడ్డి బిడ్డగా, గతంలో రాజశేఖర్ రెడ్డి ఎలా అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని ఒక స్థాయిలో నిలబెట్టారో ఆ శక్తి మేరకు షర్మిల ప్రయత్నం చేస్తారని, ఆమెకి తెలంగాణ కాంగ్రెస్ నుంచి కూడా ఆ స్థాయిలో మద్దతు లభిస్తుందని రేవంత్ రెడ్డి అనడం కొసమెరుపు. ఈ ఈ డిస్కషన్స్ జరిగిన కొద్ది గంటల తర్వాతే షర్మిలకు సంబంధించినటువంటి ఫోటోలు, రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత జరిగినటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి కొన్ని దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో ఈ ఫోటో మరింత ఎక్కువగా షేర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో పార్టీ పదవి అలానే బాధ్యతలు అప్పగించక ముందరే షర్మిల టీం పని మొదలుపెట్టేసింది అనేటువంటి చర్చ కూడా మొదలవుతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింపజేయడం, అలానే పార్టీని వీడి వెళ్ళినటువంటి నేతల్ని ఘర్ వాపసీ పేరుతో పార్టీలోకి ఆహ్వానించడం, ఇదే షర్మిలకి ఇవ్వబోయేటువంటి ప్రధాన టార్గెట్ అనేటువంటి మాట ఢిల్లీ వర్గాల నుంచి చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక జేడీసీఎం వంటి వారు చెప్పినటువంటి అంశాలను క్రోడీకరించుకొని చూస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల పాత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులకు సంబంధించి కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీని ఇష్టపడేటువంటి వారికి కానీ ఒక సంక్లిష్టమైనటువంటి అంశంగా మారే అవకాశం ఉంది. ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో పదిహేను శాతం ఓటు బ్యాంకు సాధించే దిశగా షర్మిల పార్టీని నడిపిస్తారనేటువంటి ధీమాని ఏపీ కాంగ్రెస్ నేతలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.